జలతత్వపు రాశులైనటువంటి కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి. ఈ జలతత్వపు రాశులకు ధనుర్ సంక్రమణానికి సంబంధించి రవి ధనుర్రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి? షష్టౌ రవౌ సుసౌఖ్యాదీన్ యత్నకార్యార్థ సాధనం అన్నాడు. ఇక్కడ రవి ఫలితాలు కర్కాటక రాశి వారికి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి, మీరు చేసే పనులలో రాణిస్తారు, మీకు ఉద్యోగాల్లో రాణిస్తారు, ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, అన్ని విధాల అనుకూలతలు ఉంటాయి. కానీ కొద్దిగా శ్రమ పడవలసినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ఏ విధమైన ఇతరుల అభిమానాన్ని చూరగొని ఇతరులతో పొందవలసినటువంటి ఫలితాలను పొందుతూ కార్యదక్షతను పెంచుకుంటూ మీరు ముందుకెళ్తారు. ఇది ఒక రకంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అధికారుల అండదండలు ఉంటాయి, ప్రజాభిమానాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కుటుంబ పాలనలో కూడా మీకు అనుకూలతలు బాగానే లభిస్తున్నాయి. ఒక రకంగా కర్కాటక రాశి వారికి అనుకూలమైన ఫలితాలే. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఘర్షణాయుతమైన వాతావరణాన్ని మీరు అధిగమించవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇందులో పునర్వసు నక్షత్ర జాతకులకు కుటుంబ వ్యవహారాలలో, స్థిర చరాస్తులకు సంబంధించిన విషయాలలో, పిల్లలకు సంబంధించినటువంటి విషయాలలో ఏదో కొన్ని ప్రత్యేకమైన నిర్ణయాలు చేయవలసినటువంటి పరిస్థితి మీకు వస్తుంది. గృహ సంబంధమైన వ్యవహారాలలో కొంతమంది ఇల్లు కొనడం కానీ ఇట్లాంటివి కూడా చేయవచ్చు. కళ్యాణాలు, వివాహాలు, శుభముహూర్తాలు, వీటికి సంబంధించిన విషయాలు కూడా పునర్వసు నక్షత్ర జాతకులకు కనబడుతున్నది. పుష్యమి నక్షత్ర జాతకులకు తరచుగా కొద్దిగా శారీరక మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో మీరు కుటుంబ వ్యక్తులతో మీరు వాదించి పోరాడి సాధించవలసిన, అంటే హక్కుల కోసానికి పోరాడి సాధిస్తారు. అట్లా ఆ విధంగా మీకు కొంత ఉంటుంది. కొంత మానసికంగా శారీరకంగా అలసట, ఫలితాలు సత్ఫలితాలు ఉన్నప్పటికీ కొద్దిగా ఘర్షణాయుతమైన వాతావరణం ఉంది. ఆశ్లేష నక్షత్ర జాతకులకు అనుకూలతలు బాగానే ఉన్నాయి. కుటుంబ వ్యవహారాలు చాలా చాకచక్యంగా మీరు పరిస్థితుల నుంచి బయటపడేటువంటి అవకాశాలు కర్కాటక రాశి వారికి కనబడుతున్నది. మరో జలతత్వపు రాశి వృశ్చిక రాశి. విశాఖపాదం, అనురాధ జ్యేష్ఠాంతం వృశ్చికం. వృశ్చిక రాశి వారికి ఈ ధనుర్ సంక్రమణానికి సంబంధించిన dhanurrasi సూర్య ఫలితాలలో హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాపశిరో వ్యధ నిష్ఫలం కృషి వాణిజ్యం అన్నాడు. మరి వృశ్చిక రాశి వాళ్ళు చాలా గోప్యంగా, అతి రహస్యంగా మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినా తెచ్చినా, ఎక్కడ పెట్టుబడి పెట్టినా అది కొద్దిగా వృధా అవుతుందో ఏమో అని అనుకోవలసినటువంటి అవసరం ఉంది.
తర్వాత ఒక్కొక్కసారి మీరు శ్రమతో సాధించవలసినటువంటి పనులకు వక్ర మార్గంలో పనులు సాధించాలని ఎవరికో ఏదో ఇవ్విచ్చి పని చేయించుకోవాలి అనుకుంటారే, ఆ రాంగ్ రూట్స్ అన్నీ కూడా, ఆ నెగటివ్ థాట్స్ అన్నీ కూడా మీకు ఇబ్బంది పెడతాయి. ఆ విధంగా మీరు సహజమైన ఆలోచన ధోరణికి భిన్నంగా ఆలోచించే స్వభావం మీకు ఏర్పడుతున్నది. కాబట్టి మీరు పెద్ద మొత్తంలో ధనాన్ని వృధా చేయకండి, అధికారాన్ని వృధా చేయకండి, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి, కుటుంబ సౌఖ్యానికి దూరం కాకండి. ఇన్ని విధాల వృశ్చిక రాశి వాళ్ళు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. మిగతా వ్యవహారాలు ఎలా ఉన్నా ఇదొకటి ఇబ్బందికరం. అందులో విశాఖ నక్షత్ర జాతకులు కొద్దిగా రహస్యంగా పెట్టుబడి పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనురాధ నక్షత్ర జాతకులు ప్రతి విషయంలో ఘర్షణ పడుతుంటారు భార్యాభర్తల మధ్యన. జ్యేష్ఠ నక్షత్ర జాతకులు కొంత ఉదారంగా ఆలోచించి అధికంగా ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ద్రవ్యం మాత్రం కొంత ఖర్చు పెడతారు, దాని మూలకంగా కొంత ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ విధంగా మీరు కర్కాటక రాశి వారు కొంత జాగ్రత్త వహించాలి. ఆ తదనంతరం మీనరాశి. మీనరాశి కూడా ఈ సూర్య సంచార ఫలితాలు మనం ఆలోచించినట్టయితే అర్థసిద్ధి సదారోగ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శనమర్థాప్తి దశమస్తు యథారవి అని ఇక్కడ మీనరాశి వారికి ఈ రవి గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఒక రకంగా మీకు చెప్పాలంటే మంచి ఫలితాలు ఇవి. ఆర్థికంగా పుష్టి కలుగుతున్నది, ఆరోగ్యంగా పుష్టి కలుగుతున్నది, అదేవిధంగా అనుకున్న పనులు సాధించే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఉన్నత పదవులను అధిరోహించే అవకాశాలు ఉన్నాయి. ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి కూడా ప్రమోషన్స్ ఉన్నాయి. ఉన్నత విద్యను అభ్యసించే వారికి కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. వివాహములు, నూతన అంటే వివాహ కార్యక్రమాలు, నూతన ఉద్యోగాలు, విదేశీయానాలు, వీటికి సంబంధించిన విషయాలు అన్నిటి కూడా మీరు కొంత ప్రాధాన్యత ఇవ్వచ్చు. ఏదో రకంగా ఒక ఉత్సాహంగా మీరు మీ యొక్క జీవితాన్ని నడపగలిగేటువంటి చాలా మంచి బూస్టింగ్ అనేది ఈ యొక్క రవి మీనరాశికి ఇస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా మీరు ముందుకు పోయినట్టయితే మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు మీకు చాలా మెండుగా ఉన్నాయి అన్ని రాశుల కన్నా. కాబట్టి ఈ మీనరాశికి సంబంధించినంత వరకు పూర్వభాద్ర నక్షత్ర జాతకులు విశేషంగా మీ ఆదాయం బాగా ఉంటుంది, ఖర్చులు కూడా మీరు ఒక ప్రాపర్గా పెడతారు, అనుకూలంగా ఉంటుంది. ఏదో ఒక ఉత్సాహమైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతున్నారు. దాని మూలకంగా మీకు లైఫ్లో ఉత్సాహం కలుగుతున్నది. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కూడా అనుకూలతలు బాగా ఉంటున్నప్పటికీ కొంత ప్రతిఘటనలు మీకు కుటుంబం నుంచి ఎదురవుతాయి.
నిర్ణయం మంచిదే, కానీ ఇప్పుడే వద్దను, తర్వాత చేయమను, లేకపోతే ఇంత ఖర్చు ఎందుకను, ఇట్లాంటివన్నీ కొంత వాద ప్రతివాదనలతోటి, కొన్ని ప్రతిఘటనలతోటి అధిగమించి ఫలితాన్ని సాధించవలసిన అవసరం ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కనబడుతున్నది. ఇక రేవతి నక్షత్ర జాతకులకు సునాయాసంగా వనరులన్నీ కూడా సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఆకస్మిక ధనలాభాలు, ఇతరుల నుంచి మంచి ప్రోద్బలం, వారి యొక్క సహకారం, ఇవన్నీ కూడా మీరు కుటుంబ సహకారం, సామాజిక సహకారం అన్నీ కూడా పొందగలిగేటువంటి అవకాశాలు రేవతి నక్షత్ర జాతకులకు కూడా కనబడుతున్నది. కాబట్టి జలతత్వపు రాశులైన కర్కాటక, వృశ్చిక, మీనరాశుల వారికి ఈ ఫలితాలు ఇంచుమించుగా అనుకూలంగా ఫలితాలే కనబడుతున్నాయి. దీనికి మీరు చేసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి పూజ అష్టమ శని, అంటే శని స్తోత్రం, రాహు స్తోత్రం కర్కాటక రాశి వాళ్ళు, అలాగే శని స్తోత్రం, గురు స్తోత్రం వృశ్చిక రాశి వాళ్ళు, అలాగే మీనరాశి వాళ్ళు కూడా రాహు స్తోత్రం, శని స్తోత్రం ప్రత్యేకంగా చేసుకొని ఈ సూర్యునికి సంబంధించినటువంటి పూజలు కూడా కొన్ని చేసుకోండి, మంచి ఫలితాలు. ఈ యొక్క మాసంలో మీరు అయినంత వరకు మీ చేత వస్త్రదానాలు చేయండి. లేని వారికి, బీదలకు, ఈ చలికాలం కాబట్టి పెద్దవాళ్ళకు, వృద్ధులకు బ్లాంకెట్స్ కానీ అట్లా ఏదో ఒక రకంగా వాళ్ళు సద్వినియోగం చేసుకునేటట్టుగా ఉండాలి మనం చేసినటువంటి దానం. అలాంటి దానాలు చేయండి, మరిన్ని మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇది మరి జలతత్వ రాశులైన మూడు రాశుల వారికి dhanurrasi లో సంచారం చేస్తున్న రవి ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.